హాయ్ అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి. అటు కూటమి అభ్యర్థులు, ఇటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కూడా నామినేషన్ ఘట్టాన్ని పూర్తి చేశారు. మరి ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు పార్టీల నుంచి కూడా, అంటే కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు, వైసీపీ పార్టీ నుంచి కూడా ప్రముఖులందరూ కూడా of course after already as it is nomination దాఖలు చేసిన సందర్భం ఉంది. ఓ పక్కన పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ దాఖలు చేశారు. రేపు 25వ తారీఖున పులివెందుల్లో మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేస్తూ ఉన్నారు. మరి అలా చూసుకుంటే ఇంకా చూసుకుంటే మరి ఓ పక్కన చింతమనేని ప్రభాకర్ గారు నామినేషన్ దాఖలు చేశారు. అలాగే మన త్రిబులార్ ఆయన కూడా రఘురామకృష్ణరాజు గారు ఆయన కూడా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. మండపేటలో తోట త్రిమూర్తులు గారు నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. రామచంద్రపురంలో వాసంశెట్టి సుభాష్ అతను కూడా పూర్తి చేశారు. అక్కడే పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ నామినేషన్ పూర్తి చేశారు. ముమ్మిడివరంలో మరి కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు గారు కూడా చాలా ఘనంగా ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే రాష్ట్రంలో మ్యాక్సిమం ప్రముఖులు, ప్రముఖ నాయకులు వాళ్ళందరూ కూడా నామినేషన్ ఘట్టాన్ని పూర్తి చేశారు. పూర్తి చేసి ఇంకా సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఈ ఓట్లను అభ్యర్థించే పనిలో మరొకసారి మునిగి తేలిపోతూ ఉన్నారు. ఇంకా దానికి అన్లిమిటెడ్ టైము అది లేకుండా ఇష్టం వచ్చినట్టు గ్రామాల్లో తిరిగి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎంత సమయం ఉంటే ఆ సమయంలో వాళ్ళు ఓట్లను అభ్యర్థిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఒక పెద్ద హాట్ టాపిక్ ఏంటి అంటే మేనిఫెస్టో. ఏ పార్టీ ఏ మేనిఫెస్టో ఇస్తుంది అనేది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటిదాకా మేనిఫెస్టో విషయానికి వస్తే అటు కూటమి ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దోబూచులాటలాడారు. కూటమి ఇచ్చిన తర్వాత మనం ఇద్దాం, వాళ్ళకంటే మెరుగైన మేనిఫెస్టో మనం ఇద్దాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెయిట్ చేశారు. లేదు లేదు వైఎస్ఆర్సీపీ ఇచ్చిన తర్వాతే మనం ఇద్దాం, వాళ్ళకంటే మెరుగైనది మనం ఇద్దాం అని చెప్పేసి వీళ్ళు వెయిట్ చేశారు. వీళ్ళిద్దరూ ఎవరు ముందిస్తారా ఎవరు ముందిస్తారా అని చెప్పేసి దోబూచులు ఆడుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇంకా ఓర్పు పట్టే సమయం వాళ్ళకి లేక ఇంకా వాళ్ళు మేనిఫెస్టో సిద్ధం చేసుకున్నారు. బహుశా ఒక 2 రోజుల్లో అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలను ఒకరోజు విరామం ప్రకటించి, ఆల్రెడీ ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయన కూడా చాలా నీరసించిపోయారట ఈ సిద్ధం సభలకు ఎండలో తిరగటం వల్ల. అంటే సభ అయిన తర్వాత బస్సులో ఏసీ అది అన్ని సౌకర్యాలు ఓకే, అంతా బాగానే ఉంది. కాకపోతే జనం స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే సమయంలో మాత్రం వీళ్ళకి ఆ ఉష్ణోగ్రత తట్టుకోలేకపోతున్నారు. సో ఆ విధంగా వీళ్ళు ఈయన కాస్త వీక్ అయ్యారని చెప్పేసి ఆయన కూడా ఉండే వైద్యులు చెప్తున్నట్టు సమాచారం. సరే, ఎలాగ నీరసంగా ఉంది, ఎలాగ ఒకరోజు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి ఈ రెస్ట్ సమయాన్ని మనం పూర్తిగా నా ఏసీ రూమ్కే పరిమితం కాకుండా ఈ మేనిఫెస్టోకి తుది రూపకల్పన చేసేద్దాం, మేనిఫెస్టోని కంప్లీట్ చేసేద్దాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఆలోచనకు వచ్చారు. ఆల్రెడీ మేనిఫెస్టో వాళ్ళు 80% కంప్లీట్ చేస్తారు. మేనిఫెస్టోని 80% వాళ్ళు కంప్లీట్ చేసేసారు. ఈ కంప్లీట్ అయిన మేనిఫెస్టోని వైసీపీ పెద్దల ముందు పెట్టారు, వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేశారు. ఇక ఫైనల్గా చిన్న చిన్న ఫినిషింగ్ టచ్లు ఉన్నాయి, అవి కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఆ ఒక్కరోజు సీఎం గారి సమయం తీసుకుని ఆ ఫినిషింగ్ టచ్ కూడా తుది మెరుగులు కూడా దుద్దిన తర్వాత మేనిఫెస్టోని రిలీజ్ చేసేద్దామని ఆలోచనకు వచ్చారు. అయితే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో స్పెషల్ అట్రాక్షన్ ప్రధానంగా ఉండేది ఏంటి అని మనం చూస్తే రుణమాఫీ. రుణమాఫీ ఇద్దాం, రుణమాఫీ వల్ల ఒకవేళ dwacra runa maafee ఇస్తే 80 లక్షల కుటుంబాలకి ప్రయోజనం జరుగుతుంది. 80 లక్షల కుటుంబాల మీద వాళ్ళ ఓట్ల మీద ఈ ఇంపాక్ట్ పడుతుంది. లేదు రైతు రుణమాఫీ ఇద్దాం, రైతు రుణమాఫీ అయినా dwacra రుణమాఫీకి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో ప్రజల నుంచి ఎంత ఫీడ్బ్యాక్ ఉంటుందో రైతు రుణమాఫీ కూడా అంతే ఉంటుంది. గ్రామాల్లో ఇంటింటికి డ్వాక్రా ఉన్నట్టే ఇంటింటికి రైతు ఉన్నాడు కాబట్టి ఇది కూడా ఓటు బ్యాంకు చూపెట్టేదే, అది కూడా ఓట్ల బ్యాంకు చూపెట్టేదే. కాబట్టి రెండిట్లో ఏదో ఒక దానికి వెళ్దాం, దేనికి వెళ్తే బాగుంటుంది, ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనే చర్చ వైఎస్ఆర్సీపీలో జరుగుతుంది. ఇందులో భాగంగా వీళ్ళు ఏం చేశారంటే రైతు రుణమాఫీ ముందు 1,00,000 రూపాయలు ప్రకటిద్దాం అని చెప్పేసి అనుకున్నారు. అయితే సరే, మనం 1,00,000 ప్రకటిస్తే ఆ తర్వాత కూటమి వాళ్ళు ఇస్తారు మేనిఫెస్టో, వాళ్ళు 2 లక్షలు ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి మనం స్టార్టింగ్లోనే 2 lakhs మనం అనౌన్స్ చేస్తే వాళ్ళకి అవకాశం ఉండదు. ఒకవేళ వాళ్ళు అంతకన్నా ఎక్కువ ఇచ్చినా కానీ బడ్జెట్ సహకరించదు. బడ్జెట్ సహకరించినటువంటి మేనిఫెస్టో ఇచ్చారు కాబట్టి జనం నమ్మరు, కాబట్టి మనం 2 లక్షలు అనౌన్స్ చేద్దాం అని చెప్పేసి ఆలోచనకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చారు. సో ఆ విధంగా dwacra runa maafee ఆల్రెడీ మేము ఇస్తున్నాం కాబట్టి రైతు రుణమాఫీ ఇద్దాం. 2014లో చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ ఇస్తా అని చెప్పేసి ఆయన ఎట్ ఎ టైం ఇస్తా అని చెప్పేసి ఆ తర్వాత 5 దఫాలుగా దాన్ని వాయిదా వేసి బాండ్ ఇచ్చి రైతుకి కేవలం 3 దఫాలు మాత్రమే ఆయన రుణమాఫీ ఇచ్చి మిగతా 2 దఫాలు ఇవ్వకుండా చేశారు. ఈ బాధ ప్రతి రైతు మనసులో ఉంది కాబట్టి రైతు రుణమాఫీ విషయానికి వస్తే ఇంకొకసారి రైతు అనేవాడు చంద్రబాబు నాయుడు నమ్మడు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముతాడు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మన ఆసరాగా తీసుకుని దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మనం ఖచ్చితంగా రైతు రుణమాఫీని పెడితే బ్రహ్మాండమైన మైలేజ్ వస్తుందని చెప్పేసి ఆలోచనకు వెళ్ళొచ్చారు.
సో ఈ విధంగా ప్రతి రైతు తను తీసుకున్నటువంటి క్రాప్ లోన్ కావచ్చు, కమర్షియల్ లోన్స్ కావచ్చు, ఎల్టీ లోన్స్ కావచ్చు, షార్ట్ టర్మ్ లోన్స్ కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, వ్యవసాయ నిమిత్తం తీసుకున్న ఏ లోన్ అయినా సరే, పంట పెట్టుబడి కోసం తీసుకున్నటువంటి ఏ లోన్ అయినా సరే దాని మీద 2 లక్షల దాకా రుణమాఫీ ప్రకటిద్దాం, 2 లక్షలు అనౌన్స్ చేద్దాం అని చెప్పేసి ఆలోచనకు వైఎస్ఆర్సీపీ వచ్చినట్లు పక్కాగా సమాచారం. అయితే ఈ 2 లక్షలు ఎలాగిద్దాం అనేది కూడా ఇంకొక డిస్కషన్లో వీళ్ళు పెట్టారు. ఎలాగిద్దాం, ఎట్ ఏ టైం ఇచ్చేద్దామంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఖజానా అంత నిండుగా లేదు. నిండు మాట ఎలా ఉన్నా మొత్తం మైనస్లో ఉంది, సంక్షేమ పథకాలకి మొత్తం పోయింది. సో ఈ నేపథ్యంలో 2 లక్షల రూపాయలు వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? రేపు పొద్దున ఒకవేళ ఎన్డీఏ గవర్నమెంట్ అంటూ వస్తే సెంటర్, ఇక్కడ స్టేట్లో వైఎస్ఆర్సీపీ వచ్చి రాష్ట్రంలో ఎన్డీఏ వస్తే సెంట్రల్ నుంచి వాళ్ళకి సపోర్ట్ ఉండదు. సో ఈ నేపథ్యంలో ఈ 2 లక్షలు మనం ఎలాగిద్దాం అనే దాన్ని చూసుకుంటే సంవత్సరానికి 50,000 చొప్పున ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి 50,000 చొప్పున ఆ 4 సంవత్సరాలకి 2 లక్షలు. సో ఆ విధంగా ప్రకటన చేద్దాం. అప్పుడు బడ్జెట్కి ఇబ్బంది ఉండదు, రైతు కూడా నమ్ముతాడు. సో చంద్రబాబు నాయుడు లాగా ఎట్ ఎ టైం ఇచ్చేద్దాం అని చెప్పేసి మనం అలాంటి మోసాలు ఏమి చేయం కాబట్టి, చేయవలసిన అవసరం మనకు లేదు కాబట్టి, రైతు కూడా మన మీద ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి మనం ఈ విధంగా ప్రకటన చేద్దాం, 2 లక్షల రూపాయలు సంవత్సరానికి 50,000 చొప్పున ఇద్దాం అనే ఆలోచనకి వీళ్ళు వచ్చినట్టు సమాచారం. ఇంకోటి ఏంటంటే వీళ్ళు డ్వాక్రా రుణమాఫీని కాదని రైతు రుణమాఫీ పెడదాం దానికి ఆలోచనకి కారణం ఏంటంటే రైతుల్లో వైఎస్ఆర్సీపీ పట్ల కాస్త వ్యతిరేక భావం ఉంది. ఎంచేతంటే వీళ్ళు అన్నీ బాగానే చేశారు, ఒక్క ఆర్బీకే విషయంలో మటు మాత్రం గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఒకప్పుడు రైతు ఒక ఎకరా పంట పండిస్తే ఆ పంట విక్రయిస్తే ఆ పంట తాలూకు సొమ్ము ఆ ఊళ్ళో దళారు అవ్వచ్చు, ధాన్యం షావుకారు అవ్వచ్చు, అతని దగ్గరికి వెళ్ళి ఓ బస్తాకి 10 రూపాయలు అటు ఇటులో ఎట్ ఏ టైం క్యాష్ తెచ్చేసుకునేవాడు. ఇంకా వెసులుబాటు ఏంటంటే పంట మీద ఉండగానే అతనికి ఏదో ఇంట్లో ఓ శుభకార్యమో లేదా దినకార్యమో లేదా పంట పెట్టుబడి నిమిత్తం ఏదైనా అవసరం వస్తే అదే షావుకారు దగ్గరికి వెళ్ళి నాకు ముందుగానే డబ్బులు కావాలని తీసేసుకునేవాడు. సో ఈ విధంగా రైతు సేఫ్లో ఉండేవాడు. వచ్చే డబ్బులు 10 రూపాయలు తక్కువైనా కానీ చేతిలో డబ్బు కళకళలాడేది, నిత్యం డబ్బు ఇచ్చేవాడు ఒకడు ఉండేవాడు ఆ ఊళ్ళో. సో ఆర్బీకి వచ్చిన తర్వాత ఈ దళాల వ్యవస్థ తీసేసి నేరుగా రైతు నుంచి మిల్లర్కే ధాన్యం అనేది ఒక సిస్టమ్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. పెట్టిన సిస్టమ్ మంచిదే కానీ ఆచరణలో అది సక్రమంగా అమలు కాకపోవటం, దాని పట్ల నిర్లక్ష్య భావం ప్రకటించడం, రైతు చాలా నష్టపోయాడు ఈ ఆర్బీకే వ్యవహారం వల్ల. ఎంచేతంటే ఒక రైతు ఒక ఎకరం ధాన్యం మాసూలు చేసుకుంటే ఆర్బీకే వాళ్ళు వచ్చి ఆ ధాన్యాన్ని చూసి మిల్లర్కి సమాచారం ఇస్తారు. మిల్లర్ ఏమో గోను సంచులు పంపుతాడు, అందులో చూసి మిల్లర్కేమో వాళ్ళు ఎప్పుడైతే అనుమతిస్తారో అప్పుడు ఇతని ధాన్యం ఎక్స్పోర్ట్ అవుతుంది. అయిన తర్వాత ఎప్పటికో సీఎంఆర్ల పేరున ఎప్పటికో అతని అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఎంత దారుణం అంటే తొలకరిలో పండి అమ్మినటువంటి ధాన్యానికి దాళ్వాలో డబ్బులు పడే పరిస్థితి కూడా వచ్చింది. సో ఈ నేపథ్యంలో రైతుకి ప్రభుత్వం మీద ఒక విధమైనటువంటి అసహ్యం కలిగింది. ఒక ముక్కలో చెప్పాలంటే ప్రభుత్వం అంటేనే వాళ్ళు తిట్టుకునే పరిస్థితి వచ్చేసింది రైతుకి. సో అటువంటి అన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి ఈ అన్నిటికీ ఏకైక సమాధానం రుణమాఫీ. మేనిఫెస్టో, జగన్ మేనిఫెస్టోని అందరూ నమ్ముతారు. గత మేనిఫెస్టోని మ్యాక్సిమం మనం కంప్లీట్ చేసాం, ఈ మేనిఫెస్టోని కూడా 80% చేస్తారనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి 2 లక్షల రుణమాఫీ ప్రకటిస్తే బెటర్ అనే ఆలోచనకు వీళ్ళు వచ్చారు. ఈ ఆలోచన ప్రకారం అంటే ఇతరత్ర అనేక పథకాలు, అనేక హామీలు మేనిఫెస్టోలో ఉన్నా కానీ ఈ అన్నింటిలో కల్లా నెంబర్ 1 ప్రధానమైనది ఈ రైతు రుణమాఫీ. దీన్ని అనౌన్స్ చేస్తారు త్వరలోనే, ఈ మేనిఫెస్టోని కంప్లీట్ చేస్తారు. వీళ్ళు ఇచ్చిన తర్వాత మరి కూటమి వాళ్ళు కూడా మేనిఫెస్టో ఇస్తారు. మరి ఏ మేనిఫెస్టో మెరుగ్గా ఉంటుంది, ఏ మేనిఫెస్టోని ఓటర్ నమ్ముతారు అనేది మనం వేచి చూద్దాం. Thank you.